హాయ్ అండి అందరికీ. వరలక్ష్మి వ్రతం తక్కువ బడ్జెట్తో మిడిల్ క్లాస్ వాళ్ళు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే విధంగా నేనైతే ఏమేం కావాలి పూజకి, ఏమేం చేయాలి అనేదాన్ని ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. తక్కువ బడ్జెట్ అండి, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్లో అయిపోతుంది. కావాల్సినవి పూజకి కావాల్సిన సామాగ్రి పూలు. పూలైతే నేను రెండు రోజుల ముందే తీసుకొచ్చి పెట్టేశాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజైతే రేట్ ఎక్కువ ఉంటాయి అని ఇలా పూలు అయితే ముందే తీసుకొచ్చుకొని పెట్టేసుకొని ఒక ప్లాస్టిక్ బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. తరువాత కడ్డీలు, ఇంకా నెక్స్ట్ ఒత్తులు. ఒత్తులు ఇంపార్టెంట్, మనకి కావాల్సింది ముందు మెయిన్ ఒత్తులు, ప్రమిదలు, ఇంకా గాజులు. ఆ గాజులు ఎందుకంటే అమ్మవారికి పెట్టుకొని ముత్తైదులకైతే ఐదుగురికైనా, తొమ్మిది మందికైనా, పదకొండు మందికైనా మనకి ఓపిక తగ్గట్లు ఇచ్చుకుంటారు. నేనైతే ఐదుగురికి ఇద్దామనేది తెచ్చేసాను. ఇంకా కర్పూరం, మళ్ళీ డబల్ టేబుల్ స్టిక్కర్ అయితే తెచ్చుకున్నాను. డబల్ టేబుల్ స్టిక్కర్ ఎందుకంటే రూపాయల దండ, పైసల దండ లక్ష్మీదేవికి వేద్దాము అనేసి. కొన్ని చిల్లరి అంటే రూపాయలు అయినా రెండు రూపాయలైనా ఏ అయినా. ఇంకా కొన్ని చిట్టి గాజుల మాల, ఎల్లో కలర్ గాజులు, రెడ్ కలర్ గాజులు అయితే తీసేసుకున్నాను. కొన్నేమో విడిగా అయితే కొన్ని ఉంచుకున్నాను. ఎందుకంటే ఒక అమ్మవారి ఎదురుగా లక్ష్మీ చిన్ని చిన్ని చిట్టి గాజులు పెట్టుకుందాము అనేసి అమ్మవారి ముందు కొన్ని రెడ్ కలర్, కొన్ని ఎల్లో కలర్ అయితే తీసేసుకున్నాను. మళ్ళీ దారం ఎందుకంటే కంకణాలు, తోరణపాకు అవి కట్టుకోవటానికి తెల్ల దారం అయితే తీసేసుకొని తొమ్మిది పేటల మీద వేసేసుకొని పసుపు అయితే పూసేసుకొని కట్టుకుంటారు. ఇంకా ధూప్ స్టిక్స్ అండి, సాంబ్రాణి అంటే ఇంకా ఇల్లంతా పొగ సాంబ్రాణి వేసుకోకుండా ఇలా వేసేసుకొని సాంబ్రాణి ఇలాగ మంచి స్మెల్ అయితే వచ్చిద్ది. అమ్మవారి ముందు ఇది కంపల్సరీ వెలిగించాలి, మంచి వాసన వస్తుంది. అమ్మవారికి సాంబ్రాణి ధూప్ స్టిక్ పొగ అంటే చాలా అంటే చాలా ఇష్టము. చిట్టి గదులన్నా కూడా బాగా ఇష్టము. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్స్ పసుపు, కుంకుమ కావాలి కదా. పసుపు కుంకుమ పూదివ్వటానికి, గడపలు పూజించుకోవడానికి, గణపతిని చేసుకోవడానికి పసుపుతోటి, తాంబూలం ఇవ్వటానికి కాయలు, ఏ కాయలైనా పెట్టవచ్చు. దానిమ్మకాయైనా, బత్తాకాయైనా, అరటికాయైనా, ఏ కాయనైతే పెట్టవచ్చు. ఇంకా తమలపాకులు ఇవి ఉంటే ఇంకా వరలక్ష్మి వ్రతం అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు. మ్యాచ్ బాక్స్ ఇంకా ఇంకా ఇవండి. చాలా అంటే చాలా సింపుల్గా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ఆభరణాలకు పోయి ఇంకా వాళ్ళంతా చేసుకున్నారు, వీళ్ళంతా చేసుకున్నారు, దానికంటే నేను డబల్ చేసుకోవాలి అలా కాకుండా ఇలా మనకి ఉన్న దాంట్లోనే తృప్తిగా లక్ష్మీ అమ్మవారికి నచ్చినట్లుగా ఇలా సింపుల్గా చేస్తే చాలండి. వాళ్ళు ఇంత చేశారు, వీళ్ళు ఇంత చేశారు, వాళ్ళంతా పెట్టారు, బొమ్మ తెచ్చారు, అమ్మవారికి చీర మంచి చీర తెచ్చారు, అవన్నీ ఏమీ అవసరం లేదు. మనకి ఓపిక ఉంటే అమ్మవారికి చీర అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే జాకెట్ ముక్క అయినా పెట్టుకోవచ్చు. నేనైతే బ్లౌజ్ పీసే పెట్టుకుందాము అనుకున్నాను. బ్లౌజ్ పీస్ అయితే ఇంకా తీసుకొని రావాలి, బ్లౌజ్ పీస్ అయితే పెట్టుకుంటాను. ఆభరణాలు పోయి పట్టు చీరలు అమ్మవారికి పెట్టమని అయితే అమ్మవారి అయితే ఎప్పుడూ అడగలేదు.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకోవడం తప్ప ఏమీ లేదండి. మంచి మనసుండి మనం కల్మషం లేకుండా పూజ చేసుకుంటే లక్ష్మీ అమ్మవారు మన ఇళ్ళల్లోనే వస్తారు. Like, share, subscribe.